జయ శ్రీమన్నారాయణ ప్రియ భగవద్బంధులకు భక్తాగ్రేసులకు యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం ఉగాది శుభాకాంక్షలతో అందరికీ కూడా స్వస్తి శ్రీ విశ్వావసు వసు నామర శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల వారికి మరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం విశ్వా వసు సంవత్సరంలో మరి ముఖ్యంగా కన్యా రాశి వారికి ప్రతికూల పరిస్థితులు ఏమిటి అనుకూల పరిస్థితులు ఏమిటి గోచారం ఏ విధంగా ఉండబోతుంది ఏ దేవతార్చన చేసుకుంటే బాగుంటుంది పరిహారాలు అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం మరి కన్యా నక్ష కన్యా రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారో అని గనక చూసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు అస్తానక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు తెలిసి కన్యా రాశి వారు అవుతున్నారు వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే అందమైనటువంటి సుందరమైనటువంటి రూపలావణ్యం కలిగినటువంటి వారు భోగభాగ్యములు సుఖములను అనుభవించేటువంటి వారు మృదువైనటువంటి శరీరం కలిగినటువంటి వారు నీతిపరులు సత్యవంతులు మరి మంచి వాక్చాతుర్యం కలిగినటువంటి వారు మృదువైనటువంటి శరీరం కలిగినటువంటి వారు నీతిపరులు అలాగే మంచి ప్రకృతిని ఆస్వాదించే మనస్వభావం కలిగినటువంటి వారు ఇతర ప్రదేశములందు నివసించడానికి మరి అధికంగా మక్కువ చూపేటువంటి వారు మంచి ప్రియవచనములను పలికేటువంటి వారు అలాగే బంధువులకు మరి మిత్రులకు మరి ఉపకారం చేయాలని చెప్పేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును అలాగే మంచి వ్యాపార దక్షత నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును అలాగే నృత్య గీత పుస్తక వాయిద్యాది చిత్రలేఖనాది వివిధ మరి కళల ఎందు ఆసక్తి ప్రావీణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు ఈ కన్యారాశి వారికి మరి ఈ నామ సంవత్సరంలో దేవగురువైనటువంటి బృహస్పతి ఏ విధమైనటువంటి ప్రతికూల అనుకూల పరిస్థితులు కలగజేస్తున్నాడని కనుక చూసుకున్నట్లయితే ఈ కన్యా రాశి జాతకులకు ముప్పైవ తేదీ మార్చి రెండు వేల అంటే ఉగాది నుండి మరి పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా దేవగురువైనటువంటి బృహస్పతి తొమ్మిదవ స్థానంలో సంచారం పూర్వకంగా ఏమిటి అంటే నవమ స్థానంలో ఉండటం పూర్వకంగా అర్ధంచస్వ కులాచారం గృహలాభం శుభోజనం నిత్య స్త్రీ జన సంపర్కం నవమాస్తే భవేద్గురవు అనేటువంటి శాస్త్రవచన రీత్యా ముఖ్యంగా గనక గమనించినట్లయితే అనుకూల పరిస్థితులే కలగజేస్తున్నాడు ఏమిటి అనంటే ఆర్థికపరమైనటువంటి లాభాలనేటువంటిది కలగడం వ్యాపారంలో వృద్ధి చెందడం గృహపూర్వకంగా మరి ఏమిటి చేసేటువంటి పనులలో ఆటంకాలు లేకుండా నిర్విరామంగా మరి వాటికి సంబంధించినటువంటి పనులు అనేటువంటి చక్కబడము మరి మంచి భోజనము చేయడము అలాగే స్త్రీ పురుషులు చక్కగా సౌఖ్యంగా ఉండడం వివాహంగాని వారికి వివాహ యోగకారక సూచనలు సత్సంతాన ప్రాప్తి ఇవన్నీ కూడా మరి ఈ మే పదిహేనవ తేదీ రెండు వేల ఐదు ఇరవై ఐదు వరకు కూడా రాశి వారికి దేవగురువైనటువంటి బృహస్పతి ఉత్తమమైనటువంటి యోగకారక పరిస్థితులు కలగజేస్తున్నాడు ఇక తదుపరి మే పదిహేనవ తేదీ నుండి మళ్ళీ ఉగాది వరికి కూడా మరి పదవ స్థానంలో గురువు సంచారం చేయడం పూర్వకంగా ప్రతికూల పరిస్థితులు కలిగి చేస్తున్నాడు అవి ఏమి కనుక చూసుకున్నట్లయితే నాణ్యనాశోధన చేదా వృధా సంచరణ భయం స్వజనే ధూక్షణం చేవా నశమాస్తేదౌషను అనేటువంటి శాస్త్రవచనం రీత్యా నననా ఘనధాన్య నష్టాలనేటువంటిది కలగడము మనస్సున భయం కలగడము అలాగే మందుజనులు దూషించుట శరీరమున వాతరోగం ప్రవేశించుట కుటుంబపరమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అనుకూల అనుకున్నటువంటి పనులు మరి మధ్యలో ఆగిపోవడము విరోధములు సంతానంలో కూడా విరోధములు అనేటువంటిది కలగడము ప్రయాణ దుర్లలో విరోధాలు సంభవించడానికి అవకాశాలు ఉద్యోగులకు బదిలీ కావడం పూర్వకంగా మనస్సు చాంచల్యము వ్యాపారస్తులకు ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి సాధించలేకపోవడము అలాగే ప్రభుత్వపరమైనటువంటి పర్మిషన్స్ రీత్యా ఎక్కువగా తిరగాల్సి రావడము ఇలాంటి ఫలితాలు అనేటువంటి కలుగుతున్నాయి కాబట్టి కన్యారాశి వారు గురుగ్రహ ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందడానికై ఈ విశ్వావశనామ సంవత్సరంలో ముఖ్యంగా గురుగ్రహాన్ని ఎక్కువగా ఆరాధన చేయండి మరి గురుగ్రహానికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించడం గురుగ్రహానికి చక్కగా గురువారం రోజున అభిషేకం నిర్వహించి చక్కగా రంగు గల వస్త్రం స్వామికి సమర్పించడం పసుపు రంగుల పూలు సమర్పించడం పన్ను సమర్పించడం ఆవు నేత్తో పసుపు రంగుల వత్తుతో దీపారాధన చేయడము శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేసుకోవడం ఉడకబెట్టినటువంటి శనులకు తప్పకుండా దత్తాత్రేయ స్వామి వారి దేవాలయంలో ప్రసాదంగా వితరణ చేయడం అలాగే ఆవులకు సమర్పించడం పూర్వకంగా గురుగ్రహ ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు తప్పకుండా పొందుతారు అలాగే వీటితో పాటుగా కర్మకారకుడైనటువంటి శనేశ్వర భగవానుడు కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మరి వీరికి కన్యారాశి వారికి సప్తమ స్థానంలో సంచారం పూర్వకంగా ఏ విధమైనటువంటి పరిణామాలు కలుగజేస్తున్నాడని గనుక చూసుకున్నట్లయితే వ్యాధి పీడ ప్రభాసంచ అంతఃక్లేశం మహద్భయం అర్ధనాశం మనస్తాపం సప్తమ స్థానకే అనేటువంటి శాస్త్రవచనం రీత్యా శుభ కార్యక్రమములు చేయటం వల్ల ధన కలుగుతుంది పాడి పరిశ్రమ అనుకూలించకపోవడము స్థాన చలనము ఉద్యోగస్తులకు బదిలీ కావడం ప్రయాణముల పూర్వకంగా అప్పు చేయాల్సి రావడము అనుకున్నటువంటి పనులు చేజారిపోవడము డబ్బులు సకాలంలో రాకపోవడము ఇలాంటి పనులు అనేటువంటివి ఎక్కువగా జరగబోతున్నాయి కాబట్టి ఈ సంవత్సరం కన్యారాశి వారికి కనుక చూసుకున్నట్లయితే కాస్త మే ఐదవ పదిహేనవ తేదీ వరకు కూడా అనుకూలంగా ఉంది తదుపరి గురు శనేశ్వరుడు భగవాన్ ఇద్దరు కూడా అనుకూలంగా లేరు కాబట్టి శనేశ్వర భగవాన్ని కనుక చూసుకున్నట్లయితే పరిహార మార్గాలలో పూర్వకంగా ప్రతినిత్యం కూడా శివ పంచాక్షరి నామజపాన్ని చేయండి ప్రతి శనివారం ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం శనివారం రోజున శనికి తైలాభిషేకం చేయడము శని వృక్ష ప్రదక్షిణాలు చేయడము అలాగే శనికి నల్ల నువ్వులతో అర్చన చేయడము నువ్వులు బెల్లము కలిగినటువంటి ఉండలుగా చేసి ఆవుకు నైవేద్యంగా సమర్పించడం విధంగా చేయడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులు పొందుతాయి అలాగే ఈ కన్యారాశి వారు ఏదైనా ఒక శనివారం రోజున తప్పకుండా శివాలయంలో అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించినట్లయితే ఉత్తమ స్థితిగా పొందుతారు అలాగే వీరు ఏ దేవతార్చన చేసుకుంటే బాగుపడుతుందంటే తప్పకుండా స్వామి వారి యొక్క శ్రీ విష్ణుమూర్తి ఆరాధన చేసుకున్నట్లయితే ఉత్తమమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు అలాగే వీటితో పాటుగా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రపాలన చేయడం చాలా ముఖ్యమైనటువంటిది అలాగే ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామచపం కనుక చూసుకున్నట్లయితే ఓం ప్రీం పీతాంబరాజ నమ అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యం ఇరవై ఏడు సార్లు పఠించండి ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందండి నమస్కారం